ఫోటోలకైతే ఫుల్ పోజ్ ఇస్తుంది. అయితే చేసేస్తున్నాము. సరేలే, 15 నిమిషాలకి ఏముంది, ఇయరే మారిపోబోతుంది, 15 నిమిషాలు ఏముంది. Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇంకా 15 మినిట్స్ టైం ఉంది న్యూ ఇయర్కి. బట్ మా ఈ దేవకన్య మాత్రం ఆగుతలేదు. సో ఊరికే టార్చర్ చేస్తుంది, మమ్మీ కేకు మమ్మీ కేకు అని. అందుకే ఇంకైతే మొదలు పెట్టినాం. సో ఇంకా స్టార్ట్ అయితే చేసేస్తున్నాము. సరేలే, 15 నిమిషాలకి ఏముంది, ఇయరే మారిపోబోతుంది, 15 నిమిషాలు ఏముంది అన్నట్టయితే. అసలు కేక్ కూడా కట్ చేయడానికి అయితే ఇస్తలేదనమాట. సో మీ అందరికీ ముందుగా వచ్చేసి హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. నిజంగా బాగా సెలబ్రేషన్ చేసుకోండి. 31st అయితే బాగా ఎంజాయ్ చేయండి అందరూ. మేము కూడా ముగ్గురం ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం. పాపం మా ఆయన డ్యూటీలో ఎంజాయ్ చేస్తుండు, మేము ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇందాకనే కాల్ మాట్లాడిండు, వచ్చేసరికి లేట్ అయిపోతుంది, సో కేక్ అయితే కట్ చేసుకోండి అని చెప్పేసిండ్రు. సో అందుకే ఇంకా మా కన్నమ్మ కూడా ఆగుతలేదు కదా అన్నట్టయితే స్టార్ట్ అయితే చేస్తున్నాం. ఓకే మమ్మీ, పట్టుకో, కట్ చేయండి. Happy new year, happy new year, happy new year. ఆగదు. సో మాకు కేక్ రావడం లేట్ అయిపోతుందేమో అన్నట్టయితే ఆన్లైన్లో అయితే ఆర్డర్ ఇచ్చేసింది మా ఆయన. సో అది తీసేసుకున్నాము. అట్లా అంతా కట్ చేయొద్దు మా, అట్లా చేతి కదా కట్ చేసి నేను పెడతా, పెడతా నేను ఇంకా పెడతా ఇట్లా పీసు.
అమ్మ నాకు.
అది ఫస్ట్ చెల్లి మనల్ని కొట్టేటట్టుంది ఇప్పుడు. అన్నయ్య పెట్టు, అన్నయ్య పెట్టు.
అమ్మ.
పెడుతున్నాను రెడీ. బాగుందా? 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 ఇంకొంచెం తింటావా? నిజంగా అమ్మ నేను పెడతాను. అమ్మో మనస్వితో చాలా కష్టమే. అక్కడ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. చెప్పు, అట్లా అనొద్దు అని చెప్పానా మమ్మీ? చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. ఇప్పుడు ఫుల్ బిజీగా ఉంది. సో కేక్ ఈటింగ్లో ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ కదా, అసలు హాయ్ కూడా చెప్పదు ఇంకా. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పమ్మా. అది ఇస్తా నాకు కేక్. ప్లేట్ వేసి ఇయ్యాలా? కొంచెం ప్లేట్లా ఇస్తాను, ప్లేట్ వేసి ఇస్తా, ఒక్క నిమిషం ఆగండి.
One, two, three, four.
Plate వేసిస్తాము. చిన్నపాటి డెకరేషన్ చేసుకొని అలాగే ఇంకే మా ఇంటి ముందు నుంచి వెళ్తున్నాయి అనమాట. సో అందుకనైతే ఫోర్ అయితే తీసేసుకున్నా. బెలూన్ బెలూన్ అని అరుస్తుంటే మా అశ్విక్. ఇక మా కన్నమ్మ వచ్చేసి అయితే చూడండి, మా బంగారు ముద్దుగుమ్మ. ఎప్పుడైనా మా కన్నమ్మదే హడావిడి ఉంటుంది, ఎవరు ఉండరు. మా అశ్విక్ అయితే బెలూన్స్ ఉంటే చాలు, ఎవ్వరు కూడా అవసరం లేదు. మమ్మీ మంచిగా కూడా మంచిగా కూర్చో, ప్లేట్లు వేసిస్తాను, ప్లేట్లు వేసిస్తాను. ఇక్కడ మా మనస్వి చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో. మా బుడ్డ తల్లి అయితే ఫోటోలకైతే ఫుల్ పోజ్ ఇస్తుంది.
చూసారు కదా, ఫైనల్గానైతే ఈ సంవత్సరం వచ్చేసి అయితే ఇలా ఎంజాయ్ చేసాం మేమైతే. సో నిజంగా మా పిల్లలు అయితే బీభత్సంగా ఆడుకుంటారు. మా అశ్విక్ అయితే బెలూన్స్ ఉంటే చాలు, కన్నమ్మకి అశ్విక్కి బాగా ఆడుకుంటారు అనమాట. సో ఈ సంవత్సరం అయితే అందరికీ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓకేనా? మీరు మీ కుటుంబ సభ్యులందరూ మంచిగా ఉండాలని, ఈ ఇయర్ అయినా మంచిగా రావాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండకుండా అందరికీ ఆరోగ్యంగా ఉండాలని అయితే కోరుకుంటున్నాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.